ఆహ్వానం పలుకుతూ ఉన్నారు.
రాలానా యా నుంచి వస్తుంది కానీ అమ్మ, యా నుంచి వస్తుందా?
కుర్తాళ శంకరాచార్యులు, శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు, శ్రీ శక్తి పీఠ వ్యవస్థాపక పరమాచార్యులు, నేటి తరం నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నారు. శ్రీ శక్తి పీఠాధీశ్వరి మాతాజీ శ్రీ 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 రమ్యానంద భారతి మహాస్వామి వారు.
అమృతత్వమానశుః పరేణ నాకన్నిహితం గుహాయాం విభ్రాజతే తద్యతయో విశంతి వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థా సన్యాసయోగా యతయ శుద్ధ సత్వాః తే బ్రహ్మలోకే తు పరాంతకాలే పరావృతాత్ పరివృచ్యంతి సర్వే. దహ్రం విపాపం పరమేశ్వభూతం యత్పుండరీకం పురమధ్య సర్గస్థం తత్రాపి దహ్రం గగనం విశోకస్తస్మిన్ యదస్తదుపాసితవ్యం. యో వేదాదౌ స్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీలస్య యః పరః స మహేశ్వరః.
సద్గురు మహారాజ్ కి సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారికి
జై. జై. ఆశుశ్యుషానో
నడిచే దైవం శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ స్వామి
ఆయన అంత నడవలేకపోతున్నాడా? నెల్లూరు వచ్చినప్పుడు బాగానే వచ్చాడా?
జై. ఓం ఆశుశ్యుషానో వృషభో న యుధ్మో గణాధనః శోభనశ్చరుషమీనా.
నెల్లూరు వచ్చినప్పుడు బాగానే వచ్చాడా? ఏందంతా అయిపోయాడు.
పరమహంస పరివ్రాజకాచార్య కుర్తాళ శంకరాచార్య.
శవనేన ధృష్ణునా తదింద్రేణ జయత తద్వహత్వం యుధో నర ఇషుహస్తేన వృష్ణా స ఇషుహస్తైः సనిషంగిభిర్వసీ సగ్స్రష్ట సయుధ ఇంద్రో గణేన సగో సృష్టదత్సోమపావాహుషర్జోర్ధ్వధన్వ ప్రతిహితాభిరస్తా బృహస్పతే పరిధీయారథేన రక్షోః మిత్రాగం అపబాధమానః ప్రభంజన్ సేనా ప్రవృణాయుధ జయన్నస్మాకమేద్య విదారధానా గోత్రమిదం గోమిదం వజ్రవాహం జయంతమత్వ తమోజసా హిమగో సజాత అనువీరయుధ్వమింద్రగో సఖాయో నుసగోరబద్ధం బలవిజ్ఞాయ స్థవిరప్రవీరः సహస్వాన్ వాజీ సహమానబుగ్రహ అభివీరో అభిసత్వా సహోజా జైత్రమింద్రరథమాతిష్ఠ గోవిదు అభిగోత్రాణి సహసాగాహమానో దాయో వీరः శతమన్యురింద్రः నిశ్చవనపృతనాషాఢయుధ్యోऽస్మాకగోసేనా అవదు ప్రయుత్సు ఇంద్ర ఆసాన్నేతా బృహస్పతిర్దక్షిణ యజ్ఞః పుర ఏతు సోమః దేవసేనానామభిభంజతీనాం జయంతీనాం మరుతో జంత్వగ్రే ఇంద్రస్య వృష్ణా వరుణస్య రాజ్ఞ ఆదిత్యానాం మరుతాగుం శర్ధవుగ్రం మహామనసాం భువనచ్యమానాం ఘోషో దేవానాం జయతాముదస్థాద్ అస్మాకమింద్రః సమృతేషు ధ్వజేష్వస్మాకం.
బాగానే నడిచాడా అప్పుడు? ఆయనే ఆయనే నెల్లూరు వచ్చినప్పుడు బాగానే ఉన్నాడు. నెల్లూరులో వచ్చాడు గుడికి, సాయిబాబా గుడికి కాదు, ఆడ టౌనిస్పేటలో అష్టలక్ష్మి గుడి కట్టారు ఒకటి. ఆ పక్క పప్పులీధిలో పప్పులీధిలో కన్యకా పరమేశ్వర గుడి లాంటి గుడి కట్టారు. ఆహా, ఆ గుడికి వచ్చాడు. అప్పుడు అంత వంగల బాగానే ఉన్నాడు. పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరము 1.5 సంవత్సరం ఏంటది అంతే.
పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాల శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతి శ్రీ శక్తి పీఠ వ్యవస్థాపక పరమాచార్య నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారికి, స్వామివారికి శ్రీ
జై
ఈరోజు
శ్రీ శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారికి,
స్వామివారికి అలాగే మాతాజీ వారి మాతృమూర్తులకి ఇప్పుడు మనందరం సాధించినటువంటి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ని, ఆ చరిత్రక ఆధారాన్ని సమర్పిస్తున్న సభక్తితో అందరూ కూడా దర్శించండి.
జై.
జై వారాహి.
నాన్నలు ఉండరు,
శిష్యులు సాధించిన ఘనత ఎవరికి?
వాళ్ళు యోగులు. గురువు
ఎవరమ్మా శిష్యులు సాధించిన ఘనత ఎవరికి?
ఆయన ఒక ఆయన, ఈయన ఒక ఆమె.
గురు మహారాజుకి.
జై.
శ్రీ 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 జగద్గురు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారికి,
జై. యోగి ఆయన, ఆయనకి పిల్లలు ఎట్టుంటారు?
విశ్వ కళ్యాణ చక్రవర్తి జగద్గురు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారికి, పరమాత్మ సాకార స్వరూప ఓంకార రూప జగద్గురు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారికి, మంత్ర మహేశ్వరి శ్రీ శక్తి పీఠాధీశ్వరి మాతృశ్రీ శ్రీ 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 రమ్యానంద భారతి మహాస్వామిని వారికి.
పిల్లలు ఉండరు ఆయన. ఏంలే పెళ్ళిళ్ళ ఏంలే, వాళ్ళిద్దరికి అట్లా, వాళ్ళిద్దరు అంతే, ఆమె ఆయన. వాళ్ళకి పిల్లలు ఎట్టొస్తారు? యోగులు వాళ్ళు. జై జై.
అంటున్నారు, నేను 90 ఏళ్ల యువకుణ్ణి, ధర్మం కోసం నేను ఎప్పుడూ యువకుడిలా పోరాడుతూనే ఉంటాను, ధర్మయాత్ర చేస్తూనే ఉంటాను, ధర్మ పోరాటం చేస్తూనే ఉంటాను అన్నారు. అంతకు మించినటువంటి స్ఫూర్తి మనకి ఎక్కడి నుంచి వస్తుంది? బాబు 30 ఏళ్ళు రాగానే కింద కూర్చోలేమండి, మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయండి, ఇవాళ ఏం చేస్తామండి, రేపు చేస్తామండి అనేటువంటి రోజుల్లో దేవతా సాక్షాత్కారాన్ని పొంది వారు తపస్సు చేసుకోవటం మాత్రమే కాక ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడాను దేవత అనుగ్రహం పొందాలి అని ఇటువంటి మహా కార్యక్రమానికి వారు తపశ్శక్తిని అందించినటువంటి జగద్గురువులు వారి ఆశీర్వచనం తీసుకొని మనం సువాసిని పూజ కార్యక్రమం ఒక అరగంటలో పూర్తి చేసుకుందాం. కనుక అందరూ శ్రద్ధతో భక్తితో స్వామివారి అనుగ్రహ భాషణాన్ని వినండి. పరమ పవిత్రమవుతుంది మన మనస్సు, మన శరీరం. స్వామివారి అనుగ్రహ భాషణం.
సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య దివిరాపః భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోర దివ్యర్జ్యోతిర్నమోస్తుతే.
భవతు మే సదా యావత్ పూజా
లలితా పరాభట్టారికా మహాత్రిపుర సుందరి స్వరూపిణి సువాసిని దేవ్యై నమో నమః. ఇమే సదీపం దర్శయామి.
మీ దగ్గర ఉన్నటువంటి ఫలాలు ఏవైతే ఉన్నాయో అవి వారికి నైవేద్యంగా సమర్పించండి. అరటిపండు వారికి తినమని ఇచ్చేసేయండి అమ్మా. నైవేద్యం అంటే మీరు ప్రాణాయస్వ అపానాయస్వ అనకండి, 5 సార్లు చేయి చూపించకండి, వారికి ఇచ్చేసేయండి. మనకి ఆమె కదులుతూ కనిపిస్తుందిగా అమ్మవారు, ఆమెకు తినిపించండి, చేతికి ఇచ్చేసేయండి, తింటారు. అరటి పండ్లు వారికి ఇచ్చేసేయండి.
అమృతే అమృతోద్భవే అమృతేశ్వరి అమృతవర్షిణి అమృతం శ్రావయ శ్రావయ స్వాహ.
ఇక్కడ ఒక రహస్యం చెప్తానమ్మా మీ అందరికీ. సువాసిని పూజ అందుకున్నటువంటి స్త్రీ ఎవరైతే ఉంటారో, ఇప్పుడు ఒక శ్లోకం చెప్తారు, పీతశేషం అని. ఈ సువాసినిలో తిన్నటువంటి నైవేద్యపు ఎంగిలి ఏదైతే ఉంటుందో అది వారంతట వారు ఇష్టపడి ఎవరికైనా ఇచ్చారంటే వారికి నిజంగా అమ్మవారి అనుగ్రహం ఉందని. మీకు అర్చన చేసిన వాళ్ళకి మీకు కలిగితే, కరుణ కలిగితే వారికి ఇవ్వండి. మీరు తిన్నగా శేషాన్ని తాంబూలం కూడా సమర్పించేయండి అమ్మా ఇప్పుడే. పూగే ఫలైశ్చ కర్పూరైర్నాగవల్లీదలైర్యుతం
నాగవల్లీదలైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యత.
తాంబూలం సమర్పయామి.
తాంబూల శరణానంతరమాచమనీయం సమర్పయామి.
అలాగే ఉండండి. మీ